సాయిబాబా కొందరి హిందువులు ఏమంటున్నారంటే సాయి అనే పదమే లేదంటున్నారు. అదొక ముస్లిం పదమని భావిస్తున్నారు. మరి విష్ణుమూర్తిని శేషసాయి అని పిలుస్తారు. శేషసాయిలో సాయి అనే పదం ఉంది కదా. శివునికి చెందిన ఈసా అనే పదాన్ని తిరిగి రాస్తే సాయి అని వస్తుంది. ఈ విషయాలను గమనిస్తే హిందుత్వంలో సాయి అనే పదం ఉంది. పరమేశ అనే పదంలో ఏసా అనే ధ్వని కూడా ఉంది. దైవం సర్వంతర్యామి. దేవుణ్ణి ఏ రూపంలో అయినా పూజించుకోవచ్చు. కొందరు ఏమంటున్నారంటే షిరిడీ సాయి మహమ్మదీయుడు కాబట్టి పూజించకూడదని చెప్తున్నారు. షిరిడీ సాయి హిందువా ముస్లిమా అన్న విషయం ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. హిందువుల వలె తులసి పూజ, దుని వెలిగించడం, మహమ్మదీయుల వలె అల్లాని స్మరిస్తూ ఉండేవాడట. సబ్కా మాలిక్ ఏకే అనేవారు ఉంటారు. అందరి దేవుడు ఒక్కడే. అన్ని మతాల వారు షిరిడీ సాయిని ఆరాధించవచ్చు. సూర్యుడిని కొందరు సూర్యుడు అంటే మరికొందరు సూరజ్ అంటారు, కొందరు సన్ అంటారు. ఏ పేరుతో పిలిచినా దేవుడే కదా. కొందరు ఏమంటున్నారంటే సాయి మాంసాహారాన్ని భుజిస్తాడు కాబట్టి అతన్ని ఎలా పూజిస్తారు అంటున్నారు. సాయి మాంసాహారాన్ని అందరికీ పెట్టేవారు కాదు, తినేవారికి మాత్రమే పెట్టేవాడు. సమాజం సమస్యలతో కొట్టుకులాడుతున్నప్పుడు ఆది శంకరులు ఎంతో కృషి చేశారు. మరికొన్ని మతాలు హిందూ మతాలకు గొడవలు ఏర్పడినప్పుడు సామరస్యంగా ప్రశాంతంగా బోధనలు చేసే షిరిడి సాయి వచ్చారు. అంతేకాని షిరిడి సాయిని హిందూ దేవుడు కాదనే హక్కు ఎవరికీ లేదు. షిరిడి సాయిని ద్వేషించడం తగదు. ప్రేమ కరుణ చూపించే సాయి గురించి తెలియకుండా ఎవరైనా ఉంటారా? సమస్త సద్గురు sainadh మహారాజ్ కి జై. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.